మెగా పేరెంట్స్ డే సందర్భంగా ఉదయం 11 గంటలకు గుంటూరులోనే 53వ డివిజన్ వెంగళరావు నగర్లో ఉన్న municipal corporation girls high school visiting కు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. 53వ డివిజన్ పరిధిలో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, మరీ ముఖ్యంగా పిల్లలు మరియు పిల్లల తల్లిదండ్రులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే పాఠశాల యొక్క వాస్తవ పరిస్థితిని గమనించి కొన్ని సూచనలు చేశారు. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల ప్రమాణాలు నిర్వహించాలని కోరారు. అనంతరం పిల్లలు మరియు తల్లిదండ్రులతో కలిసి భోజనం చేయడం జరిగింది.
స్టూడెంట్స్లో మేల్ ఫీమేల్ అనుకోవచ్చు, తర్వాత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, వీళ్ళందరూ కూడా ఒక మంచ్ అంటే ఒకే వేదిక మీద ఈ రోజు ఈ ఆత్మీయ కలయికలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ముఖ్యంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. విద్యా సంస్కరణలకి దిశానిర్దేశం చేసింది తెలుగుదేశం ప్రభుత్వం కనుక ఈరోజు దేశంలో ఒక ముఖ చిత్రాన్ని అంటే దేశం యొక్క చిత్రపటాన్ని తిరగరాసే మాదిరిగా ఈరోజు టీచర్స్, పేరెంట్స్, స్టూడెంట్స్ ఈ యొక్క కలయికని మరి ఇంత అద్భుతంగా ఒక వేదిక చేసి మీ అందరికి కూడా ఒక ఆదర్శంగా నిలిచిన ప్రభుత్వం ఏదన్నా ఉందే అది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పొచ్చు. ఈరోజు PTM అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్. ఇంతవరకు నేను చూస్తున్నాను చాలా మంది కూడా పేరెంట్స్కి క్వశ్చన్స్ అడుగుతుంటే ఎవరు చెప్పలేకపోతున్నారు. ఎన్ని బుక్స్ ఉంటాయి అంటే, ఎన్ని సబ్జెక్ట్స్ ఫస్ట్ క్లాస్ అంటే దానికి ఆన్సర్ రాలేదు. మరి ఏ రోజు మరి మీకు ఈ యొక్క ఆల్బెండజోల్ అంటే ఒక టాబ్లెట్ ఉంటుంది యాంటీబయాటిక్ లాగా, అది పురుగులు లేకుండా వాడతారు. అయితే పుదీనా రైస్తో అది న్యాచురల్ యాంటీబయాటిక్, అది ఏ రోజు చెప్పలేకపోతున్నారు. మరి పిల్లలకి సంబంధించిన పాఠ్య పుస్తకాల గురించి కూడా మీ అందరికీ చాలా మందికి అవగాహన లేదు. స్టూడెంట్స్ కూడా పేరెంట్స్కి ఏం చెప్తున్నారో ఇంటి దగ్గర, ఇందాక మాస్టర్ గారు చెప్తున్నారు బాలేదని టీవీ చూస్తారని, లేకపోతే ఈ మధ్య ఉన్న ఈ యొక్క యూట్యూబ్ మీడియాస్లో సినిమాల దగ్గర నుంచి ప్రతి ఒక్క కూడా రీల్స్ దగ్గర నుంచి దాంట్లోనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ బైజూస్ ట్యాబ్స్ నేనే ఇచ్చా నా చేతి మీదుగా. అయితే ఆ ట్యాబ్స్లో యాప్స్ వేసుకొని వాళ్ళు పాఠ్య పుస్తకాల కంటే ఎక్కువగా వాళ్ళకి రిలేటెడ్ థింగ్స్ యూట్యూబ్ ఛానల్స్ చూడటం జరిగింది. అందువల్ల మనం ఎంత ఇచ్చినా కానీ మరి చాలా మంది చెప్తారు స్కూల్కి ఎందుకు, ఇంట్లో కూర్చొని ఆ పాఠ్య పుస్తకాలన్నీ కూడా డిజిటల్ లెర్నింగ్ అని. మరి ప్రతి ఒక్కటి కూడా మనం ఎలా చదవాలన్నా కానీ, మనం ఏ సబ్జెక్ట్ చదవాలన్నా దానికి ఆన్లైన్ డిజిటల్ గా క్లాస్ రూమ్ వస్తుంది. అలా కాకుండా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మీకు ఏదన్నా ఒకటి తెలియాలి అంటే వెంటనే ఏం చేస్తారు? గూగుల్స్కి వెళ్తారు. గూగుల్ సెర్చ్ చేస్తారా? చేస్తారు. అంతేకాని పక్కన వాళ్ళు కూడా అడిగే టైం లేదు. కానీ ఈరోజు నేను గట్టిగా చెప్తున్నా, ఈ యొక్క ఏ మాధ్యమాలు అంటే డిజిటల్ లెర్నింగ్స్ వచ్చినా, కంప్యూటర్స్ వచ్చినా టీచర్స్ని మాత్రం అవి రీప్లేస్ చేయలేవు. ఎందుకంటే నిజంగా ఈ గురువులే మీకు దేవుళ్ళు. మీకు కనుక అసలు గురువు అంటేనే గు అన్న రు అన్న చీకటి పాలదోలే వాడే టీచర్. కనుక టీచర్లో ఎవరన్నా మీరు ఏం చూడాలి అంటే మీకు టీచర్స్ డే రోజు ఒకటి చెప్తారు. ఏం చెప్తారు? ఒక పాట ఉందా? బ్రహ్మ విష్ణు మహేశ్వర గురుదేవ మహేశ్వర. అంటే అర్థం ఏంటంటే, చాలా మంది ఒక ఇన్స్టిట్యూట్ వెళ్ళినప్పుడు ఒక టీచర్ని ఒక స్టూడెంట్ని పిలిచి టీచర్ని అడిగారంట, మరి మీ పిల్లలు ఎలా చదువుతున్నారు అంటే బాగా చదువుతున్నారని. మరి పిల్లల్ని అడిగితే మీకు ఒక దేవుడు కనిపిస్తే, ఓ టీచర్ కనుక ఇద్దరిని పక్కన పెడితే మీరు ఫస్ట్ ఎవరికి దండం పెడతారు అని అడిగారంట. ఎవరికి దండం పెడతారు మీరు? టీచర్ పెడతారా దేవుడికి పెడతారా? ఎందుకని? ఎందుకంటే టీచర్లో ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర. కనుక మనందరూ కూడా మొట్టమొదటిగా దేవుడు అంటే టీచర్. కనుక ఈ టీచర్ని మీరు ఆదర్శంగా తీసుకొని ఇందా నుంచి ఆయన చెప్తున్నారు మాస్టర్ గారు, హెడ్ మాస్టర్ గారు రమేష్ గారు is telling, మీరు అసలు ఏమేం కాజెస్ చెప్తారు, పిల్లలకి ఎలాంటి కారణాలతో స్కూల్కి రాకుండా చెప్తారు, అసలు ఆ పిల్లలు ఏం తింటున్నారు, వాళ్ళకి ఏం సబ్జెక్ట్స్ ఉన్నాయి, తల్లిదండ్రుల కంటే కూడా టీచర్కి ఎక్కువ తెలుస్తుందని మీకు అర్థమవుతుందా? కనుక మనకంటే కూడా పిల్లల గురించి అంటే వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళ టాలెంట్స్ ఏంటి, మీ పాప బాగా పాడుతుందని మీకు తెలుసా? తెలీదు. మీ పాప ఏ స్పోర్ట్స్ లో మీరు అంటే ఆమెకు ప్రావీణ్యత ఉంది. కొంతమంది హై జంప్ చేస్తారు, లాంగ్ జంప్ చేస్తారు, కొంతమంది బ్యాడ్మింటన్ బాగా ఆడతారు, కొంతమంది ఫుట్బాల్ ఆడతారు. కానీ మనం ఇంట్లో పనులు చేసుకుంటుంటాం. కానీ టీచర్కి మాత్రమే ఆ యొక్క ఒక పిల్లవాడి యొక్క టాలెంట్ మొత్తం తెలిసింది టీచర్కే, స్టూడెంట్ కూడా తెలీదు. ఎందుకంటే వాడు చదువుతూ ఉంటాడు, వాళ్ళు టాలెంట్ ఆయన కూడా గుర్తించలేడు, తల్లిదండ్రులకు అసలుకే తెలీదు. కనుక మా పిల్లలు కూడా ఇప్పుడు ఇద్దరు డాక్టర్స్, ఒక అమ్మాయికి నేషనల్లో 16 లక్షల్లో 40 ర్యాంక్ వచ్చింది, ఆమె ఢిల్లీలో చదువుతుంది.
ఇంకో అమ్మాయి లేటెస్ట్ గా I think ఈ ఇయర్ తనకి మెడికల్ సీట్ వచ్చింది. అంటే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇందా నుంచి మాస్టర్ గారు కూడా చెప్పారు, మేడం డాక్టర్ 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 అది చాలా కష్టమని. డాక్టరే కాదు, నేను పీజీ కూడా చేసి ఎండి అమెరికాలో చదివాను, ఒహాయో, లండన్, స్విట్జర్లాండ్. సో పలు హిస్ట్రోస్కోపీ, లాప్రోస్కోపీ చేసి నేను 3000 ఐవీఎఫ్ టెస్ట్ బేబీ చేసినందుకు గాను నాకు వైద్య రత్న, వైద్య విద్వాన్, వైద్య శిరోమణి, అంబేద్కర్ ఎక్సలెన్సీ అవార్డ్స్ వచ్చినాయి. కనుక నేను 2000 పైన టీవీ షోస్ చేశాను. మీరు ఎప్పుడు నన్ను టీవీలో చూసుంటారు. ఈరోజు శ్రీదేవిని మీరు దగ్గరగా లైవ్ గా చూస్తున్నారు. కనుక ఈరోజు మరి నేను మీ స్కూల్కి రావటానికి నాకున్న ఇన్స్పిరేషన్ కానీ మీ టీచర్స్కున్న ఇన్స్పిరేషన్ ఏంటంటే, ఇది girls high school, government high school. Government high school అంటే